జై శ్రీ గణేష. మనం Mahabharatham చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? pandavulu judhamlo ఓడిపోయి అన్నీ వదిలేసుకొని అరణ్యవాసానికి బయలుదేరారు. సో అరణ్యవాసంలో వాళ్ళు ఉత్తరం దిక్కుగా వచ్చేస్తున్నారు. సో వీళ్ళు అడవిలోకి అంటే కొంత దూరం వరకు వెళ్తారు. అప్పటి వరకు pandavulu, draupadi, వాళ్ళతో పాటు దౌమ్యుడు వీళ్ళు మాత్రమే ఉన్నారు. వీళ్ళు హస్తినాపురం దాటి కొంత దూరం వెళ్ళిపోయేసరికి ఆ వార్త ఇంద్రప్రస్థంలో తెలుస్తుంది. వెంటనే ఇంద్రసేనుడు తన కొంతమంది ముఖ్య సేవకుల్ని వేసుకొని ఒక పద్నాలుగు వేల రథాల్లో సుభద్రను, అభిమన్యుణ్ణి, draupadi కుమారులని అందరినీ కూడా తీసుకొని వాళ్ళ దగ్గరికి వచ్చేస్తాడు. వీళ్ళందరూ కలుస్ అందరూ ఒక దగ్గర కలుస్తారు. కలిసి జరిగిందంతా కూడా కాసేపు ఆడనే కూర్చొని మాట్లాడుకుంటారు. ఇక అక్కడి నుంచి వాళ్ళు కొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడ గంగానది వస్తుంది. ఆ గంగానది ఒడ్డున వీళ్ళందరూ కూడా సేద తీరుతారు. సేద తీరుతున్నటువంటి సమయంలో చాలామంది ప్రజలు వీళ్ళ దగ్గరికి వచ్చి, ఆ దుష్టుడైనటువంటి దుర్యోధనుడి పాలనలో మేము ఉండలేము, మేము కూడా మీతో పాటు వచ్చేస్తాము, కలోగంజు ఏదైతే అది అక్కడ ఏం దొరుకుతుంది అదే తింటాము, మీతో పాటే ఉంటాము, మీకు సేవ చేసుకుంటూ ఉంటాము, దయచేసి మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళండి అని చెప్పేసి అసలు ఇసుక వేస్తే రాలనంత మంది జనాలు అక్కడి నుంచి వస్తుంటారు. వస్తుంటే వాళ్ళందరితో కూడా ధర్మరాజు ఒకటే చెప్తాడు, మీరందరినీ ఇప్పుడు నేను తీసుకొని వెళ్తే అప్పుడు దాన్ని నేను aranyavasam చేసినట్టుగా ఉండదు, మరో రాజ్యంలా తయారవుతుంది అక్కడ. అలా కాదు, నేను ఆడాను ఓడాను అన్నమాట ప్రకారం మేము aranyavasam చేయాలి, దయచేసి మీరందరూ వెళ్ళిపోండి అని చెప్పేసి పేరు పేరున ఒక్కొక్కరితో మాట్లాడి వాళ్ళని పంపించేస్తాడు. ఇక కొంతమంది ప్రజలు వెళ్ళితారు. ఇంకా రాత్రి అంతా వీళ్ళు గంగానది ఒడ్డున ఉన్నారని చెప్పాను కదా, సో గంగానది ఒడ్డునే సేద తీరుతారు. తెల్లారుతుంది. తెల్లారేసరికి కొన్ని వేల మందిగా బ్రాహ్మణులు వచ్చేస్తారు వీళ్ళ దగ్గరికి. వచ్చేసి, ధర్మరాజా మీతో పాటే మేము, మీరు ఎక్కడుంటే మేము అక్కడ ఉంటాం అంటారు. ఎవరైతే పౌరులకు చెప్పారో అదే మాట బ్రాహ్మణులకు కూడా చెప్తాడు, మీతో పాటు మేము ఉండలేము, వద్దు అని. దాంట్లో శౌనకుడు అనేటువంటి ఒక బ్రహ్మర్షి ముందుకొచ్చి ఆయన ఏమంటాడంటే, అది కాదు ధర్మరాజా, నువ్వు ఎక్కడుంటే అక్కడే మేమంతా ఉంటాము, కందమూలాలు ఏవి దొరికితే అవి అడవిలో తింటాము, అక్కడే అగ్నిహోత్రాలు చేసుకుందాం, యజ్ఞాలు చేసుకుందాం, యాగాలు చేసుకుందాము, మనం అందరం కలిసి ఒక దగ్గర ఉందాము, దయచేసి ఈ మూర్ఖు మూర్ఖపు రాజ్యంలో మమ్మల్ని వదిలేయకు, మేము కూడా మీతో పాటు వస్తాం, ఇది మాత్రం నువ్వు కాదనుకో అని చెప్పేస్తాడు. ఎంతమంది ఎంత చెప్పినా కూడా బ్రాహ్మణులు వినకపోవడంతో ఇంకా ఆ వేలాది మంది బ్రాహ్మణులకి ఏం చెప్పాలో అర్థం కాక సరే మాతో పాటు వచ్చేయండి అంటారు. అయితే ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ బ్రాహ్మణులను కూడా అసలు ధర్మరాజు ఒప్పుకోడు మాతో పాటు రావడానికి. అప్పుడు వీళ్ళు జనక గీతాలు చెప్తాడు ఆ ఎవరైతే శౌ శౌనకుడు అనేటువంటి బ్రహ్మ ఋషి. అసలు జనక గీతాలు చదివి తీరాల్సినవి తెలుసా. ధనం అంటే ఏంటి, మాయ అంటే ఏంటి, మోహం అంటే ఏంటి, ధనం ఎలా ఆర్జించాలి, ఎలా ఖర్చు పెట్టాలి, మన వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు, దుఃఖం ఏంటి, కీడేంటి, మేలేంటి, శ్రమ ఏంటి, మానసిక రుగ్మతలు ఎందుకు వస్తాయి, శారీరక బాధలు ఎందుకు వస్తాయి, పుట్టుకేంటి, మరణం ఏంటి, అబ్బా అసలు మామూలుగా చెప్పడు మహర్షి. ఇవంతా చెప్పిన తర్వాత, ఇదంతా జనక గీతాలంతా విన్న తర్వాత అప్పుడు ధర్మరాజు కొంత స్వాంతన పడతాడు. సరే ఏది జరిగినా కూడా నా మంచికే జరిగింది అనుకుంటానని చెప్పేసి. ఎందుకంటే అప్పటి వరకు జనక గీతాలు వినే వరకు కూడా చాలా బాధలో ఉంటాడు ధర్మరాజు. అసలు ఏం చేయాలో ఏమీ అర్థం కాకుండా ఉంటాడు. కాస్త జనక గీతాలు విన్నాక కాస్త తేరుకుంటాడు. సరే అని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఇంకా మనం కామ్యకవనం వైపు బయలుదేరుతామని చెప్పేసి కామ్యకవనం వైపు బయలుదేరుతుంటారు. అయితే ఇక్కడ ధర్మరాజు ఏమంటాడంటే, ఎలా నేను ఇప్పుడు నన్ను నమ్ముకొని ఎంతమంది వస్తున్నారు, దీన్ని వేల మందికి నేను రోజు ఎలా పెట్టను, ఏదో వాళ్ళనే సంపాదించుకో అని చెప్పేసి నేను వదిలేయలేను కదా, ఎక్కడున్నా సరే నా ఇంటికి, నేను పూరి గుడిసెలో ఉన్న నా ఇంటికి వచ్చిన వాళ్ళకి పెట్టాల్సినటువంటి బాధ్యత నాది కదా, ఎలా అని చెప్పేసి ఆలోచిస్తూ కూర్చుంటాడు. అప్పుడు దౌమ్యుడు వస్తాడు. దౌమ్యుడు వచ్చి, నువ్వేం చింతించకు, నువ్వు akshayapatra కోసము సూర్య సూర్య భగవానుని ప్రార్థించు. ఎందుకంటే ఇంతకుముందు ఇంద్రుడు నారదుడికి చెప్పాడు, నారదుడు వసురాజుకు చెప్పాడు, వసురాజు నాకు చెప్పాడు, నేను చెప్తాను. సూర్య భగవానునికి సంబంధించినటువంటి నూట ఎనిమిది పేర్లను పలుకుతూ ఏ విధంగా తపస్సు చేయాలో అదంతా కూడా దౌమ్యుడు ధర్మరాజుకు వివరిస్తాడు. దాంతో ఏం చేస్తాడంటే దౌమ్యుడు చెప్పిందంతా విని ధర్మరాజు గంగా నదిలో మొత్తము మెడ వరకు కూడా గంగా నదిలో పూర్తి స్థాయిలో దిగి కేవలం గాలి మాత్రమే పీల్చుకుంటూ సూర్యుని నూట ఎనిమిది పేర్లు జపిస్తూ తపస్సు చేస్తాడు. దాదాపు చాలా రోజులు చేస్తాడు ఇలా తపస్సు. చేసిన తర్వాత సూర్య భగవానుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమయ్యి నీకు నువ్వు ఇది ఎందుకు చేసావో నాకు తెలుసు, akshayapatra కోసమే కదా అని చెప్పేసి akshayapatra ని ఇస్తాడు. akshayapatra ఏంటంటే కేవలం మనకు akshayapatra అంటే వెజిటేరియన్ అంటే ఈ కాయగూరలు, దుంపలు ఇవే కాదు, దాంట్లో మాంసం కూడా వండుకోవచ్చు. ఎందుకంటే అడవి దుంపలు, కాయగూరలు, మాంసము, పండ్లు ఏది కోరుకుంటే అది akshayapatra నుంచి పుట్టుకొస్తుంటాయి అన్నమాట. సూర్యదేవుడు akshayapatra ని ఇస్తూ ఇలా అంటాడు, ధర్మరాజా, పన్నెండు సంవత్సరాలు ఏదైతే నువ్వు అరణ్యవాసంలో ఉంటావో అంతకాలం నీ ఒంటిల్లు అనేది ఖాళీ అవ్వదు. ఒకే సమయంలో నాలుగు రకాలైనటువంటి వంటలు వంటకాలు దీంట్లో నుంచి వస్తుంటాయి. సో నువ్వు ఎంతమందికైనా వడ్డించవచ్చు, ఇంకొకరు వచ్చినా కూడా లేదనకుండా ఉంటుంది. ఎప్పుడు akshayapatra అయిపోయింది అనేది ఏమి ఉండదు, ఎప్పటికీ akshayapatra లో ఏదో ఒక పదార్థం ఉండే ఉంటుందని చెప్తాడు. ఇంకా ధర్మరాజు సంతోషించి, ఎందుకంటే ఇంతమంది మన మీద ఆధారపడుతున్నప్పుడు ఎలానో అనుకున్నాను అని చెప్తాడు. ఆ మొత్తానికి akshayapatra ను తీసుకొని వచ్చి దాన్ని draupadiకి ఇస్తాడు. ఇక అది అసలు draupadi మనకు ధర్మరాజు అడవిలో ఉన్నాడన్నట్టుగా మనకు సినిమాల్లో, సీరియల్లో చూపించినట్టు ఏదో ఒక మనకు శ్రీరామచంద్రమూర్తి కనుక పూరి గుడిసె వేసుకొని అందులో ఉన్నట్టుగా అయితే ధర్మరాజు ఏం ఉండడు. ఎందుకంటే శ్రీరామచంద్రుడు ఒంటరిగా ఉంటాడు సీతా లక్ష్మణ సమేతంగా. కానీ ధర్మరాజు అలా కాదు. pandavulu draupadiతో పాటు కొన్ని వేల మంది కొన్ని వేల మంది ఆహ్, బ్రాహ్మణులు వీళ్ళతో పాటు ఉంటారు. చాలామంది ప్రజలు వస్తూ ఉంటారు, పోతుంటారు. రోజు కొన్ని వేల మందికి draupadi ఆహ్, ఆహారాన్ని అందిస్తూ ఉంటది. ఆమెకు వడ్డించడానికి, చేయడానికి కూడా పరిచారకులు ఉంటారు. అసలు వాళ్ళకు సాయం చేయడానికి చాలామంది వస్తుంటారు. అది ఎలా ఉంటదంటే అక్కడ దుర్యోధనుడు అక్కడ రాజ్యం పరిపాలిస్తుంటే ఇక్కడ అడవిలో కూడా ధర్మరాజు మహారాజులానే ఉంటాడు. అసలు తమ్ముళ్ళందరూ ఆయనకి ఏదంటే అది చేసి పెడుతుంటారు. ఇటువైపు బ్రాహ్మణులు అగ్నిహోత్రాలు అవి చేస్తుంటారు. పౌరులు వస్తుంటారు, వాళ్ళు చెప్తూ ఉంటారు, అక్కడ జరిగే విషయాలు చెప్తుంటారు, వీళ్ళు వేటకెళ్తుంటారు. అసలు ఎక్కడా కూడా వాళ్ళు కేవలం అరణ్యవాసంలో ఉన్నారే తప్ప ఏమో అష్ట కష్టాలు పడ్డారని చెప్పేసి సినిమాల్లో, సీరియల్లో చూపించినంత మాత్రం ఉండదు. రోజు కొన్ని వేల మందికి draupadi ఆహారం పెడుతూ ఉంటది. సో అడవిలో ఇలా ధర్మరాజు, pandavulu వీళ్ళందరూ ఉన్నారు. మరి అక్కడ హస్తినాపురంలో ఏం జరుగుతుంది? పాండవులనైతే వెళ్ళగొట్టారు. ఆ తర్వాత హస్తినాపురంలో ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, కథ ఎలాంటి మలుపు తిరుగుతుందో మనం రానున్న రోజుల్లో తెలుసుకుందాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.